So good afternoon friends, welcome to my channel. ఈరోజు 18th June 2025 current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మానేసర్లో అతిపెద్ద వాహన గతిశక్తి కార్గో టెర్మినల్ అనమాట. సో దేశంలోనే అతిపెద్ద ఆటోమొబైల్ గతిశక్తి కార్గో టెర్మినల్ని హర్యానాలోని మారుతి సుజుకి మానేసర్ ప్లాంట్లో కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రారంభించడం అనేది జరిగింది. సో కంపెనీ నుంచి డీలర్లకు కార్లను పంపించేందుకు ఇది ఉపయోగపడుతుందన్నమాట. వాహనాల రవాణా లాజిస్టిక్ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచే కీలక మౌలిక సదుపాయాల అభివృద్ధిగా దీన్ని మంత్రిత్వ శాఖ పేర్కొన్నదన్నమాట. అంటే వాహన రవాణా శాఖలో ఇది లాజిస్టిక్ యొక్క సామర్థ్యాన్ని గణనీయంగా పెంచుతుంది అని చెప్పేసి, అట్లాగే మౌలిక సదుపాయాలను కూడా అభివృద్ధి చేస్తుంది అని చెప్పేసి ఈ మంత్రిత్వ శాఖ తెలిపిందనమాట. So Haryana rail infrastructure development corporation HRIDC అంటారు దీన్ని. సో ఈ HRIDC అభివృద్ధి చేస్తున్నటువంటి 121.7 కిలోమీటర్ల హర్యానా ఆర్బిటాల్ రైల్ కారిడార్లో భాగమైన 10 kilometres dedicated rail link ద్వారా ప్రతి రైల్వే స్టేషన్కి కూడా మానేసర్ ప్లాంట్ అనుసంధానమై ఉందని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపిందనమాట. అంటే ఈ HRIDC ఉంది కదా, ఇది అభివృద్ధి చేస్తున్నటువంటి 121.7 కిలోమీటర్స్ హర్యానా ఆర్బిటాల్ రైల్ కారిడార్లో భాగమైన 10 కిలోమీటర్స్ డెడికేటెడ్ రైల్ లింక్ ద్వారా పత్లీ రైల్వే స్టేషన్కి, ఓకేనా, పత్లీ రైల్వే స్టేషన్కి మానేసర్ ప్లాంట్ అనేది అనుసంధానమై ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ 10 కిలోమీటర్స్ లింక్ ఉంది కదా, దీనిని నిర్మించడానికి 800 కోట్ల పెట్టుబడి కావాల్సి ఉండగా అందులో HRIDC 684 కోట్లు ఇస్తుందన్నమాట. సో మిగిలిన మొత్తాన్ని మారుతి సుజుకి అందిస్తుంది. సో ఈ గతిశక్తి కార్గో టెర్మినల్ లోడింగ్ సామర్థ్యం ఏడాదికి 4.5 లక్షల వాహనాలుగా ఉంటుందన్నమాట. సో 2030-31 నాటికి రైళ్లలోనే 35% సరఫరాలు రానున్నాయన్నమాట. సో 2030-31 నాటికి కంపెనీ నుంచి డీలర్లకు సరఫరా అయ్యే కార్లలో 35% రైళ్లలో సరఫరా చేయాలని అనుకుంటున్నారనమాట. అంటే 35% రైళ్లలోనే వీళ్ళు సరఫరా చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. 2014-15లో సుమారు 5% కార్లను రైళ్ల ద్వారా పంపారనమాట. గత ఏడాది కల్లా ఈ మొత్తం 24% పెరిగింది. అంటే 2014-15లో సుమారు 5% కార్లను మాత్రమే రైళ్ల ద్వారా పంపారు. కానీ 2024 గత ఏడాది అంటే 2024 కదా, 2024 వరకు ఈ మొత్తం 24%కి పెరిగిందనమాట. సో మానేసర్లోని కొత్త ప్లాంట్లో పూర్తి స్థాయిలో ఉత్పత్తి అనేది జరిగితే వార్షికంగా ఇక్కడి నుంచి 4.5 లక్షల వాహనాలను సరఫరా చేస్తామని చెప్పేసి, దీంతో రైళ్లలో రవాణా చేసే వాహనాల వాటా అనేది 35%కి చేరుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ప్రస్తుత స్థాయితో పోలిస్తే ఇది 40% అధికమని కూడా చెప్తున్నారనమాట. సో డీలర్లకు రైళ్లలో వాహనాలను పంపడం వల్ల ఏడాదికి 1.75 లక్షల టన్నుల కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను తగ్గిస్తున్నామని, 6 కోట్ల లీటర్ల ఇంధనాన్ని పొదుపు చేయవచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. అంటే ఇట్లా రైళ్లలో వాహనాలను పంపించడం వల్ల వీళ్ళకి బెనిఫిట్ ఏంటి అంటే 1.75 లక్షల టన్నుల కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను తగ్గిస్తున్నామని, 6 కోట్ల లీటర్ల ఇంధనం కూడా పొదుపు చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బంకర్ బస్టర్ బాంబ్ అనమాట. సో భూమి ఉపరితలం నుండి బాగా లోతుకు చొచ్చుకు వెళ్ళి ఆ తర్వాత పేలే బాంబులను బంకర్ బస్టర్ బాంబులుగా పిలుస్తుంటారనమాట. అయితే భూగర్భంలోని పటిష్ట నిర్మాణాలను, సొరంగాలను ధ్వంసం చేసేందుకు వీటిని ఉపయోగిస్తుంటారనమాట. అయితే అమెరికా వద్ద ప్రస్తుతం GBU-57A/B అనే భారీ ఆర్డినెన్స్ పెనట్రేటర్ బాంబులు అనేవి ఉన్నాయన్నమాట. సో దీని యొక్క తీవ్రత అనేది చుట్టుపక్కల ప్రాంతాల్లో అణుధార్మికత వ్యాప్తి చెందే ముప్పు అనేది ఉంటుంది. అయితే ఇది వచ్చేసి పెనట్రేటర్ బాంబులు ఉన్నాయన్నాం కదా, ఈ బాంబులు ఒక్కొక్కటి 13,600 కేజీల బరువు ఉంటాయన్నమాట. సో భూమిలోనికి ముందుగా 61 మీటర్ల మేర చొచ్చుకు వెళ్ళి ఆపై ఇవి పేలడం అనేది జరుగుతాయన్నమాట. ఈ పెనట్రేటర్ బాంబులు అనేవి ఒక్కొక్కటి ఈ పెనట్రేటర్ బాంబుల బరువు 13,600 కేజీలు ఉంటాయన్నమాట. సో ఒకే చోట ఒకదాని వెంట ఒకటిగా ఈ బాంబులను జారవిడిస్తే చాలా లోతుగా నష్టం కలిగించవచ్చు. వీటిలో సాంప్రదాయ వార్ హెడ్లే ఉంటాయన్నమాట. అంటే ఒకే చోట ఒకదాని వెనక ఒకటి, అంటే వెంట వెంటనే ఈ బాంబులను జారవిడిస్తే చాలా లోతుగా కూడా మనం నష్టాన్ని కలిగించవచ్చు. సో వాటిలో సాంప్రదాయ వార్ హెడ్లే ఉంటాయి. సో టెహ్రాన్కి నైరుతి దిక్కున దాదాపు 95 కిలోమీటర్ల దూరంలోని కోమ్ నగరంలో 4D అనేది ఉందన్నమాట. ఈ 2006లో దీని నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ 4D నిర్మాణాన్ని 2006లో ప్రారంభించారనమాట. ఎక్కడ అనంటే మనకి టెహ్రాన్కి నైరుతి దిక్కున 95 కిలోమీటర్ల దూరంలో కోమ్ అనే నగరంలో అనమాట. అట్లాగే 2009లో అందులో అణుశుద్ధి కార్యకలాపాలు మొదలయ్యాయి. పర్వతం కింది భాగంలో భూమి ఉపరితలానికి 80 మీటర్ల దిగువన 4D కేంద్రం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే భూమి యొక్క ఉపరితలం ఉంది కదా, దానికి దాదాపు 80 మీటర్ల దిగువన ఈ 4D కేంద్రం అనేది ఉంటుంది. అట్లాగే ఇరాన్, రష్యా క్షిపణి వ్యవస్థలు దానికి రక్షణగా మోహరించి ఉన్నాయన్నమాట. సో బాగా శుద్ధి చేసినటువంటి యురేనియం 4D కేంద్రంలో ఉంటుందన్నమాట. ఈ 4D కేంద్రంలో బాగా శుద్ధి చేసిన యురేనియం అనేది ఉంటుంది. సో ఈ బంకర్ బస్టర్ బాంబులతో 4Dని ధ్వంసం చేయాలనుకుంటే అందుకోసం అమెరికాయే స్వయంగా రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఈ GBU-57A/B బాంబులను ప్రయోగించే సత్తా అనేది ఆ దేశానికి చెందినటువంటి B-2 spirit stealth బాంబర్లకు మాత్రమే ఉందన్నమాట. ఈ బంకర్ బ్లస్టర్ బాంబ్ అనేది వాటిని ప్రయోగించే సత్తా అనేది ఎవరికి ఉంది అంటే B-2 spirit stealth బాంబర్లకు మాత్రమే ఉందన్నమాట. సో ఇవన్నీ దేనికోసం అని అంటే మనకి ఇప్పుడు రక్షణ రంగంలో డెవలప్మెంట్ కోసం అనేసి ఈ టాపిక్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఏంటి అంటే హర్మూజ్ జలసంధి. సో ఈ హర్మూజ్ జలసంధి దేనికి న్యూస్లో ఉంది అంటే మనకి ఇరాన్ ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతుంది కదా, అందులో భాగంగా ఈ హర్మూజ్ జలసంధి అనేది ఇంపార్టెంట్ పాత్ర అనేది పోషిస్తుంది అనమాట. ఈ హర్మూజ్ జలసంధి ఎక్కడ ఉంది అంటే అరేబియా సముద్రంలో ఓమన్, ఇరాన్ల మధ్య అత్యంత ఇరుకైనటువంటి ఈ హర్మూజ్ జలసంధి యొక్క వెడల్పు 21 మైళ్ళు అనమాట.
అయితే అంతర్జాతీయ చమురు వ్యాపారానికి ఇది జీవనాడిగా ఉంటుంది. అంతర్జాతీయ చమురు రవాణాలో 5వ వంతు దీని ద్వారానే జరుగుతుందన్నమాట. ఈ మార్గం ద్వారా అంటే ఇక్కడ హర్మూజ్ జలసంధి ద్వారా Saudi Arabia, Iran, UAE, Kuwait, ఇరాక్ల నుంచి నిత్యం 2 కోట్ల పీపాల చమురు నిషేధం అనేది చమురు అనేది వివిధ దేశాలకు రవాణా అవుతుందన్నమాట. ఓకేనా? దేని ద్వారా అంటే ఈ హర్మూజ్ జలసంధి ద్వారానే ఈ దేశాలన్నిటి నుంచి కూడా నిత్యం 2 కోట్ల పీపాల చమురు అనేది రవాణా అవుతుంది. అట్లాగే ద్రవరూప సహజ వాయువు ఉంటుంది కదా, సో లిక్విడ్ న్యాచురల్ గ్యాస్ అనేది, సో ఈ ద్రవరూప సహజ వాయువు రవాణాకు కూడా ఈ మార్గం అనేది అత్యంత కీలకం. ఈ మార్గం నుంచి వచ్చే చమురు, LNG అత్యధికంగా భారత్, చైనా, దక్షిణ కొరియా, జపాన్లకు ఎగుమతి అవుతుందన్నమాట. అట్లాగే భారత్ చమురు అవసరాల్లో 80% దిగుమతులే ఆధారం అన్నమాట. అందులో దాదాపు 40% కూడా హర్మూజ్ జలమార్గం నుంచే రవాణా అవుతుంది. అంటే మన ఇండియా చమురు అవసరాల్లో 80% దిగుమతులు, అంటే మనం 80% చమురుని దిగుమతి చేసుకుంటున్నాం అనమాట ఇండియా. ఆ 80% చమురులో 40% అనేది కూడా ఈ హర్మూజ్ జలమార్గం నుండే రవాణా అవుతుందన్నమాట. అట్లాగే Iraq, Saudi, UAE, Kuwait, Qatar నుంచి భారత్ చమురు దిగుమతి అనేది చేసుకుంటుందన్నమాట. ఎక్కడెక్కడ నుంచి ఇండియా చమురుని దిగుమతి చేసుకుంటుందంటే ఈ దేశాలు అనమాట, Iraq, Saudi, UAE, Kuwait, Qatar. So Iran ఉత్పత్తి చేసే చమురులో 80% చైనా అనేది కొనుగోలు చేస్తుందన్నమాట. అట్లాగే మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే global education monitoring report 2025. So 2025వ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా 27.2 కోట్ల మంది పిల్లలు పాఠశాలలకు దూరంగా ఉన్నారని యునెస్కో గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ నివేదిక అనేది పేర్కొన్నది. ఈ సంఖ్య గత ఏడాది కన్నా కూడా 2.1 కోట్ల మంది ఎక్కువ అనమాట. అంటే మనకి గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ రిపోర్ట్ ద్వారా ఏం తెలిసింది అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా 2025లో 27.2 కోట్ల మంది పిల్లలు స్కూల్కి దూరంగా ఉన్నారనమాట. ఈ సంఖ్య అనేది గత ఏడాది కన్నా కూడా 2.1 కోట్ల మంది ఎక్కువగా ఉన్నారు. సో దీనికి గల కారణం ఏంటంటే మహిళా విద్యపై నిషేధం, అంటే ఆఫ్ఘనిస్తాన్ తదితర దేశాల్లో మహిళా విద్యపై నిషేధం విధించబడింది కదా, అది కూడా ఒక కారణం అంటున్నారు. ఇంకొకటి పేదరికం, మౌలిక సదుపాయాల కొరత ప్రధాన కారణం అనమాట. ఓకేనా? అట్లాగే ఈ నివేదిక ప్రపంచవ్యాప్తంగా విద్యారంగంలో సాధించినటువంటి పురోగతి, ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లను సమగ్రంగా అంచనా వేస్తుంది. సో యునెస్కో GEM నివేదిక 2024-25కు సంబంధించిన ప్రధాన థీమ్ వచ్చేసి విద్యలో నాయకత్వం, నేర్చుకోవడం కోసం నాయకత్వం వహించండి. అంటే ఈ ఇయర్ యొక్క థీమ్ ఏంటి అని అంటే మనకి అంటే 2024-25కు సంబంధించినటువంటి ప్రధాన థీమ్ ఏంటి అంటే విద్యలో నాయకత్వము, నేర్చుకోవడం కోసం నాయకత్వం వహించండి అనేది థీమ్ అనమాట. మనకి SDG లక్ష్యాలు ఉన్నాయి కదా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. ఈ SDG లక్ష్యాల్లో నాలుగవ లక్ష్యమైనటువంటి SDG 4 అనేది అందరికీ సమగ్రమైన, సమానమైన, నాణ్యమైన విద్యను అందించడం, జీవితకాల అభ్యాస అవకాశాలను ప్రోత్సహించడం అనమాట. ఇది మనకి SDG 4 goal అనమాట. సో దీని యొక్క పురోగతిని పర్యవేక్షించడానికి కూడా ఈ నివేదిక అనేది ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దలైలామా యొక్క 90వ పుట్టినరోజున కరుణా దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పేసి అంటున్నారు. అది ఐదవది. నెక్స్ట్ ఆరవ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 2023-24 పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే నివేదిక. మనకి ఇండిపెండెన్స్ వచ్చిన సమయంలో ఇండియా యొక్క అక్షరాస్యత ఎంత అంటే 12% అనమాట. ప్రస్తుతం ఎంత అంటే 80.9% అనమాట. అలాగే అత్యధికంగా చదవడం రాయడం తెలిసిన వాళ్ళు మిజోరాంలో 98.2% ఉన్నారు, లక్షద్వీప్లో 97.3%, నాగాలాండ్లో 95.7%, నెక్స్ట్ కేరళ, మేఘాలయ అనమాట. ఈ ఐదు దేశాల్లో ఎక్కువగా చదవడం ఈ ఐదు రాష్ట్రాలలో మనకి రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో ఎక్కువగా చదవడం రాయడం తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట ఈ ఐదు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో. అలాగే గోవా, మణిపూర్, త్రిపుర, అండమాన్ అండ్ నికోబార్, చండీగఢ్, పుదుచ్చేరిలలో అక్షరాస్యత అనేది 90% కన్నా ఎక్కువగా ఉందన్నమాట. మరి జాతీయ సగటు కన్నా అక్షరాస్యత తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలు మనకేంటి? జాతీయ సగటు కన్నా అక్షరాస్యత తక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏంటి ఏంటి అంటే ఒడిషా 79%, ఛత్తీస్గఢ్ 78.5%, UP 78.2%, Telangana 76.9%, Jharkhand 76.7%, Rajasthan 75.8%, Madhya Pradesh 75.2%, Bihar 74.3%, AP 72.6%. ఈ 9 రాష్ట్రాలలో ఏంటి అంటే మనకి జాతీయ సగటు కన్నా కూడా తక్కువగా ఉంది అక్షరాస్యత. జాతీయ సగటు ఎంత అని చెప్పుకున్నాం మనము? 80.9% కదా. సో 80.9% కంటే తక్కువగా ఉన్నటువంటి 9 రాష్ట్రాలు ఇవన్నమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని మీరు క్లిక్ చేయండి. ఓకేనా? So thank you very much.